హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. రేపైతే శ్రావణ శుక్రవారం కదండి. రేపటి కోసం అయితే ఈరోజు నా ప్రిపరేషన్ అయితే మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. అయితే నేను మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళిన వెంటనే ఇల్లు అవి క్లీన్ చేసుకోవాలి కదా. పిల్లలిద్దరికీ అయితే క్యారేజ్ పెట్టి పంపించేసిన తర్వాత వెంటనే అయితే నేను మార్నింగే క్లీ ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నానండి. అంటే కిచెను అలా మా గదులు అవన్నీ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత అయితే మనకి పూజకు కావాల్సిన సామాన్లు ఉంటాయి కదా, ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు ఇలాంటివి కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఈరోజు నాకు గురువారం అనేసి ముందుగా స్నానం అది చేసేసి వెండి సామాన్లు అలాగే ఇత్తడి సామాన్లు క్లీన్ చేసేసుకున్నాను. గుమ్మాలు అవి కడుక్కున్న తర్వాత అయితే ఈ వెండి సామాన్లు ఇత్తడి సామాన్లు అవి స్నానం చేసి వాష్ చేసుకున్నాను. ముందు రోజైతే ఇలా క్లీన్ చేసుకుంటే మన శుక్రవారం రోజైతే ఈజీగా పని అనేది చేసేసుకోవచ్చు. అంటే పూజ బాగా త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు. అయినా ఈ శ్రావణ శుక్రవారాలు నాలుగు కూడా చాలా స్పెషల్ కదండి. ఎవరైనా సరే కుదిరితే నాలుగు శుక్రవారాలు పూజ అయితే చేసుకుంటాము. నేనైతే ఫస్ట్ శుక్రవారం అయితే పూజ చేసుకోలేదండి, కుదరలేదు. లాస్ట్ వీకే పూజ చేసుకున్నాను, అది కూడా మీకు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీక్ కూడా బాగా పూజ చేసుకుందాం అనేసి మార్నింగే ముందు వీళ్ళని క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఇవాళ రాజమండ్రి వెళ్ళే పని ఉంది, అంటే పూజకు సంబంధించిన సామాన్లు పువ్వులు అవి తెచ్చుకోవడానికైతే వెళ్ళాలి. అందుకనేసి పనులన్నీ త్వరగా కంప్లీట్ చేసేసుకున్నానండి. పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత వంట అయితే చేసుకున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై చేశాను, అలాగే మజ్జిగ తాలింపు వేశానండి. అదే పెరుగు మజ్జిగ చారు అంటారు కదా, మేమైతే మజ్జిగ చారు అంటాం, కొంతమంది మజ్జిగ పులుసు అని కూడా అంటారు. అలాగే రైస్ అండి. ఈ వంట అయ్యేటప్పటికి నాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, అంటే లేట్ అయిపోయింది పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి. వంట చేసిన వెంటనే ఇలా భోజనం అయితే చేసేసి రాజమండ్రి అయితే బయలుదేరామండి. మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి అయితే మేము ఇంటికి వచ్చేయాలి. పిల్లలు అయితే ఫోర్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తారండి. అంటే మేమే వెళ్ళి తీసుకురావాలి, ఆటో కట్టా కాదు. అందుకని త్వరగా బయలుదేరిపోయాము. ఇదైతే రాజమండ్రి జాంపేట మార్కెట్ అండి. మేము వెళ్ళేటప్పటికైతే ఆఫ్టర్నూన్ టూ అయిందండి. టూ అయ్యడం వల్ల కొంచెం ఖాళీగా ఉంది. అదే ఈవినింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడైతే అన్ని రకాల పువ్వులు ఉంటాయండి. అప్పుడే షాపులన్నీ పెడుతున్నారన్నమాట తీసుకొచ్చి. వర్షం ఒకటి వస్తుంది పక్క నుంచి. ఇవి అయితే కలువ పువ్వులండి. తెల్ల కలువలు, పింక్ కలువలు, అలాగే తామర పువ్వులు, అన్ని రకాల పువ్వులు ఉన్నాయి. అంటే ఇంకా తక్కువగా ఉన్నాయి షాపులు, కాసేపు ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటాయి. నేనైతే ఈ కలువ పువ్వులు తీసుకున్నానండి. ఈ కలువ పువ్వులు తీసుకుని రేపు అమ్మవారికి అయితే పూజ చేద్దామనేసి తీసుకున్నాను. ఇక్కడైతే మందార మొగ్గలు కూడా అమ్ముతారండి. ఎర్ర మందార మొగ్గలు ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతారు. ఇవైతే తామర పూలండి. ఇవైతే కొంచెం తక్కువగానే ఉన్నాయి, అవైతే చాలా కాస్ట్ కదా.
అయితే ఈ తెల్ల కలువ పూలు అయితే తీసుకున్నాం. ఇలా రెండు బళ్ళు అయితే తెచ్చిపెట్టారండి, బండ్ల మీద తెచ్చిపెట్టారు. ఇవైతే యాభై ఒకటి అయితే తీసుకున్నామండి. యాభై ఒకటికి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. టూ హండ్రెడ్ అయితే ఇమ్మన్నారు కానండి, మేమైతే వన్ ఫిఫ్టీ ఇచ్చాము. మేమైతే యాభై ఒక్క పువ్వు అయితే తీసుకున్నానండి. అలాగే నెక్స్ట్ అయితే ఇవి తామర పువ్వులండి. ఇవైతే అన్ని చోట్ల ఎక్కువైతే ఉండవు, కొద్ది కొద్దిగానే ఉన్నాయి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు ఇవి. వీటితో నూట ఎనిమిది పువ్వులతో అయితే పూజ చేయాలనేది నా కోరిక, ఎప్పటికి నెరవేరుతుందో. అయితే ఇవి కూడా నేను రెండు పువ్వులు అయితే తీసుకున్నానండి. రెండు ఫిఫ్టీ రూపీస్, ఒక్కొక్క ఫ్లవర్ అయితే పాతిక రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. నెక్స్ట్ అయితే చామంతులు తీసుకున్నాను. ఇక్కడ చామంతి గులాబీ రెండు ఉన్నాయి కదా, చామంతులు గులాబీలు కలిపి ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. బాగానే ఇచ్చారండి, పర్వాలేదు. ఫిఫ్టీ రూపీస్కి చామంతులు ఎక్కువగానే ఇచ్చారు, గులాబీలు కూడా కలిపి ఇచ్చారు. అదే లాస్ట్ వీక్ అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదా. ఈ వీక్ కూడా చాలామంది వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారు, కుదరని వాళ్ళు ఈ వీక్ చేసుకుంటారు కదా. నెక్స్ట్ ఇక్కడి నుంచి అయితే నేను రేపొద్దున్న ఐశ్వర్య దీపం పెట్టుకుందాం అనేసి మనకి మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, మట్టి ప్రమిదలు తీసుకోవడానికి అయితే వచ్చాను. అదే ఉప్పు దీపం అంటారు కదండి, ఒకటైతే పెద్ద ప్రమిద తీసుకోవాలి, రెండు అయితే చిన్న ప్రమిదలు కావాలి. అందుకనేసి చూస్తున్నాను ఇక్కడ ఈ ప్రమిదలు బాగున్నాయి అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. దాంట్లో మధ్యలోకి అయితే రెండు చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు ఈ మూడు ప్రమిదలకు. ఇవన్నీ తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. తెల్ల కలువ పువ్వులు అయితే యాభై ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ తెల్ల తెల్ల కలువలే. నెక్స్ట్ అయితే తామర పువ్వులు రెండు తీసుకున్నానండి. ఈ తామర పువ్వులు రెండు రేపొద్దున అమ్మవారికి అయితే పెడదామనేసి రెండు పువ్వులు కూడా తీసుకున్నాను. బాగున్నాయి ఈ మొగ్గలు. ఇవి అయితే విడదీయాలండి, విడదీసి పెట్టాలి. ఇలా మొగ్గల్లాగే ఉంటాయి. ఆ తెల్ల కలువలు అయితే వాటర్లో వేసి ఉంచమన్నారు, రేపొద్దుటికి ఇడిచిపోతాయంట. నెక్స్ట్ అయితే చామంతి పూలు ఈ ప్యాకెట్ అండి ఫిఫ్టీ రూపీస్. ఫిఫ్టీ రూపీస్కి పర్వాలేదు, బాగానే ఇచ్చారు. నెక్స్ట్ అరటిపళ్ళు, కొబ్బరికాయ, తమలపాకులు అయితే మనకు ఉన్నాయి కదా, ఇంకా తమలపాకులు అయితే కొనలేదు. ఒక్కలు అన్నీ ఇంట్లో ఉన్నాయి కదా, లాస్ట్ వీక్ అయితే పూజ చేసుకున్నాం కదా, పసుపు కుంకుమ ఇంకా అవన్నీ ఉన్నాయి కదా ఇంట్లో. ఇలా అన్నీ అయితే తెచ్చుకున్నానండి. అన్ని ఇప్పుడు ఇవైతే వాటర్లో వేసి ఉంచాలి. నెక్స్ట్ అయితే ఇది నల్ల నువ్వుల నూనె, అంటే రేపు ఐశ్వర్య దీపం పెట్టుకుంటా అన్నాను కదా, ఆవు నెయ్యితో కానీ నల్ల నువ్వుల నూనెతో కానీ చేసుకోవాలి కదా. ఇక్కడ నల్ల నువ్వుల నూనె తెచ్చుకున్నాను. అలాగే ప్రమిదలండి, పెద్ద ప్రమిద ఒకటి, చిన్న ప్రమిదలు రెండు. ఇవైతే వాటర్లో వేయాలి ఇప్పుడు. ఈ రోజైతే ఇక్కడంతా వర్షంగా ఉందండి, ఆల్రెడీ అవి తడిచిపోయాయి ప్రమిదలు అయితే, కానీ వాటర్లో వేసి ఉంచాలి కదా. ఇలా పూజకైతే నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి రేపు పొద్దుటికి. రేపు మార్నింగ్ అయితే అమ్మవారికి ఇలా ఈ తెల్ల కలువలతో అయితే పూజ చేసుకుంటాను. ఇంకా నైట్కి అయితే శనగలు అవి నానబెట్టుకోవాలండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.